హాయ్ అండి, నమస్తే, welcome to Balaji handloom. మగ్గం నుంచి మగ్గం మనది వచ్చేసరికి మంగళగిరిలో కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ మందే, హోల్సేల్ ఉంది అండ్ రీసెల్లింగ్ ఉంది అండ్ రిటైల్ అన్నీ ఉంటుంది. అండ్ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ సపరేట్గా ఉంటుంది అనమాట. మీకు మంగళగిరిలో ఏ చీర కావాలన్నా సరే కంప్లీట్గా మన షాప్కి వచ్చేయచ్చు. మన అడ్రస్ అయితే కనుక మంగళగిరి ఊళ్ళోకి రాగానే హ్యాండ్లూమ్ సెంటర్ అంటారు, చేనేత బజార్ అంటారు. ఆ బజార్లో మనకి కొత్త రామం ఆపోజిట్గా క్రాస్గా ఉంటుంది, బాలాజీ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. లక్ష్మీ సిల్క్స్ వారు బాలాజీ హ్యాండ్లూమ్స్. మన వచ్చేసరికి మీకు షాప్ అయితే కనుక ఫ్రంట్ చిన్నగా ఉన్నా సరే లోపలంతా పెద్దగా ఉంటుంది. ఇదంతా మనకు చూసే లోపల షాప్ అనమాట. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి కంప్లీట్గా కొన్ని కొన్ని Mangalagiri Pattu మీద work patterns and latest Thanjavur prints అయితే మనం వేస్తున్నామండి. అది కూడా మీడియం బడ్జెట్లో ఏ అయితే ఉంటుందో మీకు అదే మీడియం బడ్జెట్ కొత్త వెరైటీ చూద్దాము. వీడియో చివరి దాకా చూడండి, మీకు మంచి మంచి ఐటమ్ ఉంటుంది, విత్ బెస్ట్ రేట్స్ ఉంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో డబల్ నేత ఆర్ గట్టి నేత అంటారు కదా. సో గట్టి నేత మీద బుటా వీవింగ్ అనమాట. చీర అంతా కూడా మన చిన్న బార్డర్ ఇప్పుడు చూసాం, 50 బార్డర్ అంటాం కదా. సో 50 బార్డర్, టూ సైడ్ చిన్న బార్డర్ అండ్ ఎక్స్ట్రాగా దీనికి బుట్ట వస్తుంది. అండ్ పళ్ళు అయితే కనుక లైన్స్ పళ్ళు విత్ బుటా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, చీర అంతా కూడా కంప్లీట్గా బుటా ఉంటుంది అనమాట. దీనిలో సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ రెండు ఉంటుంది. ఇది డబుల్ వీవింగ్ గట్టి నేత. సో గట్టి నేత ఎందుకు అంటున్నావు అంటే వీవింగ్ అయితే కనుక గ్యాప్ లేకుండా థిక్ డెంట్ వీవ్ అంటారు. సో పల్చగా లేకుండా కొంచెం మీకు పల్చగా లేకుండా అడిగే వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఇది ఏజ్ అయితే కనుక పెద్దవాళ్ళేం కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ ఎవరైనా కట్టుకోవచ్చు అన్నమాట. ఇదైతే కనుక దీనిలో కంప్లీట్గా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. దీంట్లో మల్టిపుల్స్ అయితే కనుక మనం ఎన్ని కావాలో రెడీ చేసుకోవచ్చు. అలా మనం కొన్ని కొన్ని ఆర్డర్స్ చేసాము, ఆ ఆర్డర్స్ కూడా మనకి మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్లో గెట్నాథ్ ఐటమ్స్, కలర్ కాంబినేషన్స్ చాలా చాలా ఉన్నాయన్నమాట. ఎన్ని అంటే మీకు ఈ కలర్ లేదు అంటానికి లేకుండా మోడల్స్ ఉన్నాయి. అంత కల్నాథ్ షేడ్స్ అండి. రెగ్యులర్ షేడ్స్ భిన్నంగా ఉంటుంది, కల్నాథ్ షేడ్స్ రెగ్యులర్ షేడ్స్ అంటే మన పట్టుబాటులో వస్తుంటాయి కాబట్టి ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్లో కల్నాథ్ షేడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనమాట. ఇదొకటి ఇదొకటి, ఇవన్నీ మీకు రెగ్యులర్గా అన్ని మోడల్స్ రావు, లిమిటెడ్ వర్షనే ఉంటుంది, లిమిటెడ్గానే ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ దీని బుట్టి వచ్చింది కాబట్టి దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 2200 పడుతుందండి. మీకు ఇందులో గెట్ అది డబల్ వీవింగ్ అంటే యాక్చువల్ అర్థం ఇది అనమాట. సో దాన్ని బట్టి మీకు ఏదైనా కావాలంటే గిఫ్టింగ్ అయితే కనుక చాలా బాగుంటుంది. బుట్టి స్టైల్లో చిన్న బోర్డర్లో బుట్ట రావాలంటే ఇది ఒక్కటే మోడల్ మన మంగళగిరిలో. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్లు తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వర్క్లు అనమాట. కంప్లీట్గా machine embroidering or hand embroidering work ఉంటుంది. చీర మొత్తం కూడా ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది, బార్డర్ అంతా వస్తుంది అండ్ చీర మొత్తం కూడా ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది. కింద అయితే కనుక మీకు హెవీ బోర్డర్స్ వచ్చినాయి అండ్ తామర పూలు, అలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. శారీ మొత్తం చివరి దాకా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కొన్ని డిజైన్ తగ్గట్టుగా మీకు బ్యాక్ వర్క్లు కానీ ఆర్ హ్యాండ్స్కి కానీ వస్తుంది. ఇది అయితే కనుక మీకు బ్యాక్ వర్క్ వచ్చింది అనమాట బ్లౌజ్కి. అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఈ వర్క్లు అయితే కనుక మనకి డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, అది ఇది ఏం లేదు. ఇదైతే కనుక ప్రజెంట్ ఫాస్ట్ మూవింగ్ వర్క్ చూపిస్తున్నాను. ఇవైతే చాలా ట్రెండింగ్ అండ్ that వచ్చేసరికి బాగా రన్నింగ్ కూడా ఫాస్ట్గా ఉంటుంది. లుక్ పరంగా అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సింపుల్ నెమలి కూడా చూసారు, డీటెయిలింగ్ కూడా మీకు నెమలి ఆకులతో సహా అండ్ నెమలి ఈకలతో సహా డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది. అలా ప్రతిదీ కూడా మనకి కాస్ట్ మ్యాటర్ కాదండి, కాస్ట్ పక్కన పెడితే వర్క్ డీటెయిలింగ్ అయితే కనుక చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్ కాంబినేషన్స్ అనమాట. మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ దీంట్లో ఏంటంటే మన కలర్ కాంబినేషన్స్ ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇవంతా మీకు ఫ్లోరల్ వర్క్ మొత్తం అసలు కలర్ కాంబినేషన్స్ కానీ మ్యాచింగ్ ఎలా అయితే సెట్ చేసుకుంటామో ఇవన్నీ మనకి సెల్ఫ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కనుక సెల్ఫే వస్తుంది, ఎందుకంటే కాంట్రాస్ట్ అయితే కనుక మీకు అంత లుక్ రాదు. సో అందుకని సెల్ఫ్లో మనం వర్క్ ఇచ్చామంటే కనుక మనకి లుక్ బాగుంటుంది అండ్ అటైర్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కొత్త కొత్త కలర్స్ అండ్ వర్క్లు అనమాట. దీని ప్రైజింగ్ అయితే కనుక విడిగా మనం చిన్న వర్క్ చేయాలంటే మిషన్ ఎంబ్రాయిడింగ్ అయినా సరే 1000 రూపాయల నుంచి 1500 తీసుకుంటారు. సో దీనికి చీర మొత్తం వర్క్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఇది కాంతా వర్క్, చాలా హెవీ, చాలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్. కల్నాథ్ షేడ్ల మీద మీకు కాంతా వర్క్ వచ్చేసరికి కంప్లీట్ ఫుల్ బుటీ వస్తుంది, చీర మొత్తం ఫుల్ బుటీ అండ్ బ్లౌజ్ కూడా దాని బుటీ వస్తుంది అండ్ హ్యాండ్స్కి కూడా వస్తుంది అనమాట. కొన్ని డిజైన్ బట్టి హ్యాండ్స్కి వస్తుంది, కొన్ని డిజైన్ బట్టి హ్యాండ్స్కి రాదు. సో అన్నిటికీ వస్తుంది చెప్పను. దీని ప్రైజింగ్ అయితే కనుక మనకి వర్క్ ఇంత వర్క్ చేపిస్తే మనకి చీర కాస్టింగ్ మీకు తెలిసిందే 1800 2000 దాకా ఉంటుంది. అండ్ that వచ్చేసరికి మనకి వర్క్ కాస్ట్ 1500 నుంచి 2000 దాకా ఉంటుంది. బట్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ చీర, పవర్ లూమ్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ చీర విత్ వర్క్ అయితే కనుక మన ప్రైజింగ్ వచ్చేసరికి 2900 పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్, ప్యూర్లీ హోల్సేల్ ప్రైస్ అండి. మీకు చాలామందికి చిన్న డౌట్ ఉంది, రేట్ తక్కువ వస్తుంది, క్వాలిటీ ఒక చీర తెప్పించుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, మార్కెట్ మీద తక్కువ ఉందో చెక్ చేసుకోండి. రేట్ తక్కువ ఉంటే కాదే మనం తక్కువ రేట్ తక్కువ ఇస్తున్నాం కాబట్టి క్వాలిటీ మాత్రం ఎక్కడ రాజీ పడం. సో క్వాలిటీ దగ్గర కాస్టింగ్ ఉంటుంది. మంగళగిరి పట్టులో వచ్చేసరికి ప్యూర్ పట్టు అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్. ప్యూర్ పట్టు వచ్చేసరికి లైట్ వెయిట్ చాలా వస్తుందండి. అండ్ that వచ్చేసరికి కొత్త రకం టెంపుల్ బార్డర్, బార్డర్ కూడా స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా లేటెస్ట్ ప్యాటర్న్. ఇది మీకు జనరల్గా మన దగ్గర ప్యాటర్న్ అనే కొత్త స్టైల్ అనమాట. ఎందుకు అంటే దీనిలో లైన్స్ వస్తుంది అండ్ ప్లెయిన్ రెండు మూడు రకాలు వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం ప్లెయిన్లో చూపిస్తున్నాను అండ్ కొన్ని కొన్ని లైన్స్ కూడా వస్తుంది. టెంపుల్ స్టైల్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది. సో కొత్తగా చాలామంది ఏంటంటే బోర్డర్స్ కొంచెం రెగ్యులర్ అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇదైతే కనుక మనకి ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది. అండ్ that వచ్చేసరికి వీటిలో గట్టి నేత వస్తుంది.
లైన్స్ గట్టినేత రకాలైతే కనుక ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా టెంపుల్లో లైన్స్ అండ్ that ఇందులో గట్టి నేత వస్తుంది. ఇదిగోండి, ఇది గట్టి నేత and tissue border and lines వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటము. మీకు తెలుసు కదా గట్టి నేత అంటే ఆల్మోస్ట్గా మనకి డబుల్ వీవింగ్ అని చెప్పేసి. సో ఇది మనం చూపించే రెండు మోడల్స్ చూపిస్తున్నాము. రెండు మోడల్స్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అనమాట. మనకి ఇలా ప్లెయిన్ వచ్చింది అనుకోండి, సో మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వస్తుంది. అండ్ కలర్స్ కూడా చూసారా, ప్రతిదీ మల్టిపుల్స్, 2, 3, 4 మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి బల్క్ ఆర్డర్స్ ఎప్పుడు రన్నింగ్ అవుతూ ఉంటుంది. అండ్ బొటిక్ వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి వాంటింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రకారం మనం రెడీ చేసుకుంటూ ఉంటాము. ఇదైతే కనుక ట్రెడిషనల్గా ఎవర్ గ్రీన్గా నడిచే కలర్ అనమాట. సో ఎంత ట్రెడిషనల్ కలర్ అంటే ఎల్లో మనకి ఎప్పుడు ఉంటానే ఉంటుంది అండ్ ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. ఇది బెదరేసే పింక్, I mean Ghulam pink అంటారు, ఆరెంజ్లో పింక్ కాంబినేషను. కలర్ కాంబినేషన్ అయితే కనుక వేసుకుంటే కొంచెం మీడియం కలర్ నుంచి కలర్ వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు గట్టినేతలు కూడా లైన్స్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ప్యాటర్న్ వచ్చేసరికి మార్కెట్ ప్రైజింగ్ అయితే 4000 దాకా ఉంది. బట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి 3600 పడుతుంది. ఇదైతే కనుక మీకు గట్టి నేత టిష్యూ బార్డర్ లైన్స్ వస్తుంది. ఇది మనకి మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా సరే 4800 దాకా ఉంది. మనది ప్యూర్ అండ్ హోల్సేల్ రేట్లో 4000 రూపాయలు పడుతుంది. Pure hand and pure light weight పట్టు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. మీకు ఎన్ని కలర్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు ఏదైనా కలర్ కావాలి మల్టిపుల్స్ చేసుకోవచ్చు. అండ్ మీకు రెడీగా ఉంటే కనుక ఇవన్నీ డిస్పాచ్ కూడా ఇచ్చేయచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ అండి. హోల్సేల్లో ఎవరికైనా కావాలంటే కనుక అసలు మీకు డౌట్ అవసరం లేదండి. మంగళగిరి ఐటమ్ హోల్సేల్ అంటే కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు, అంత పక్కాగా ఉంటుంది. అండ్ కొత్త ప్యాటర్న్స్ ఏమన్నా సరే యాప్లిక్లు కానీ, డిజిటల్ ప్రింట్లు వర్కులు కానీ, అండ్ డిజిటల్ కాన్సెప్ట్ ఏదైనా సరే కొత్త ప్యాటర్న్ సరే మన దగ్గర డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీకు purely wholesale prices and excellent quality. దాని మంగళగిరి పట్లు వచ్చేసరికి మంగళగిరి పట్లు కంప్లీట్గా టాంజూర్ ప్రింట్, తంజావూరు ప్రింట్స్ అనమాట. ఇదైతే కనుక మనం హాఫ్ అండ్ హాఫ్ చీరల మీద ప్లెయిన్ చీర మీద వేయించాము. చీర అంతా కూడా డబల్ షేడు, కింద పైన బార్డర్ టాంజూర్ ప్రింట్ వస్తుంది, సెంటర్ బూటీ టాంజూర్ ప్రింట్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా మనకి డబల్ లైన్ ప్రింటింగ్ వస్తుంది. బ్లౌజ్కి అయితే కనుక హ్యాండ్స్కి వస్తుందండి టాంజూర్ ప్రింట్. కంప్లీట్గా మీకు టాంజూర్ ఒరిజినల్ ప్రింట్ అయితే కనుక దీనికి ఓన్లీ ప్రింట్ కాస్ట్ 6000 రేంజ్లో ఉంటుంది. I mean 4,000 to 5,000 ఉంటుంది. బట్ మనది వచ్చేసరికి అదే స్టైల్లో ప్రింటింగ్ ఇచ్చామండి. లుక్ అయితే కనుక అవుట్పుట్ కానీ లుక్ కానీ సేమ్ ఎక్సలెంట్గా అలా ఎలా అయితే వస్తుందో అలానే వచ్చింది. మీకు అందులో అయితే డౌట్ అవసరం లేదు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. అన్నీ హాఫ్ అండ్ హాఫ్లు, double shades, triple shades, single shades మీద అయితే కనుక మనకు కలర్ కాంబినేషన్ వచ్చింది. మనం ఏమిచ్చేది కంప్లీట్ లైట్ మ్యాచింగ్ మీద ఇచ్చాం కాబట్టి అండ్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి కలర్ అవుట్పుట్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉందండి.
ఈ అవుట్పుట్ అయితే కనుక మీకు contrast blouse and with printing అంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. జనరల్గా మనం వర్కులు చేస్తాం బార్డర్లో, సో అదే స్టైల్ వర్కులు కాకుండా ఇది ప్రింటింగ్ అనమాట. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా హైలైట్ కాంబినేషన్. అండ్ ఐటమ్ అయితే కనుక రెగ్యులర్ ఐటమ్ కాదని ఎక్స్క్లూజివ్ అండ్ ఎక్సలెంట్ ప్యాటర్న్ ఇది. ప్రజెంట్ అయితే మార్కెట్లో fully trending and demanding item, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా మనం హాఫ్ అండ్ హాఫ్ కలర్స్ చూపిస్తాం కదా, వాటిలో అనమాట ఇవన్నీ. సో కలర్స్ ఏదైనా కావాలంటే కనుక మీరు బల్క్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, సింగిల్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్రైజింగ్ పరంగా అయితే కనుక మీకు ఇది మీకు ప్రింటింగ్ కాస్ట్ అప్రాక్స్గా 2000 దాకా ఉంది. అండ్ శారీ కాస్ట్ మీకు తెలిసిందే కదా. సో మీకు రెండు కలుపుకొని మన ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 29 పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్గా మీకు Mangalagiri Pattu టాంజోర్ ప్రింట్స్ అనమాట. మనం చూస్తున్నాం ఫంక్షన్ వేర్కి ఎలా కావాలి చీరలు అని చాలామంది ఉంటారు. పెట్టుబడులకు కూడా ఫంక్షన్ వేర్ చీరలు అండ్ that వచ్చే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఇదైతే కనుక ఎక్సలెంట్ చాయిస్ అండి. మీడియం బడ్జెట్లో చాలామందికి దగ్గర వాళ్ళకి కానీ ఆర్ పెళ్లి చీరలు కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక డిఫరెంట్ ఐటము. కలర్ కాంబినేషన్స్ కానీ, ఫినిషింగ్ కానీ, జెరీ ఫినిషింగ్, డీటెయిలింగ్, బొమ్మ కానీ ఏదన్నా కానీ మీకు చాలా ఎక్సలెంట్గా వస్తుంది. దీనిలో కాంట్రాస్ట్లో ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది. మనం చూపించే మొత్తం కాంట్రాస్ట్ ప్యాటర్న్సే. ఇవన్నీ కూడా excellent combinations and colour combinations అయితే కనుక మీకు ఎంత నచ్చినాయో ఒకసారి మీరు కమెంట్లో చేయండి. ఇదైతే మీకు ఎక్సలెంట్ కాంబినేషన్స్. బిస్కెట్లో లైట్ బిస్కెట్, డార్క్ బిస్కెట్ అలా ఎన్ని షేడ్స్ ఉంటే అన్ని షేడ్స్ వస్తుంది. అండ్ that వచ్చేసరికి కలర్స్లో అయితే కనుక మీనా బుట్ట, మీనాకారి బుట్ట వస్తుంది. అండ్ మామూలు బుట్ట ఉంటుంది. ఇదైతే కనుక మీకు మీనా బుట్ట అండి. ఇదిగోండి పళ్ళులో మీనా బుట్ట వస్తుంది. ఇదేమో చీరలో మీనా బుట్ట వస్తుంది. సో ఒక్కొక్కటి డిజైన్ స్టైల్ని బట్టి మీకు ప్యాటర్న్ అయితే కనుక డిఫరెంట్గా ఉంటుందని. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. And dark and depth colours అనమాట. మీకు కలర్స్ కూడా పోయేదే ఉండదు. హ్యాండ్ వాష్ చేసుకుంటే కలర్స్ కూడా పోయేదే ఉండదు. కొంతమంది సెల్ఫ్ అడుగుతారు, సెల్ఫ్ అడిగే వాళ్ళకి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా different different colour combinations and colour matchings కూడా ఉంటుంది. సో దీని ప్రైజింగ్ అయితే కనుక మీకు 2-3 రకాలు చూపించానండి. సో అన్ని పెద్ద వేరియేషన్ ఏం కాదు. 3900 నుంచి 4300 మధ్యలో ఉంటుంది. సో మ్యాక్సిమం మీకు 39 4 రేంజ్లో ఉంటుంది. కొన్ని శారీస్ మాత్రం 4-3 రేంజ్లో ఉన్నాయి. చాలామంది ఈ ప్యాటర్న్స్లో మీకు ఒక రేట్ చెప్పారు కదండి, ఆ రేటు అంతే కదా అనొచ్చు. బుటాన్ని బట్టి 200-300 వేరియేషన్ వస్తుంది, 4-5 కూడా ఉంటుంది. ఇదైతే కనుక హెవీ బుటా వస్తుంది, 4500 దాకా పడుతుంది. సో ఒక్కొక్కటి బుటాన్ని బట్టి కాస్ట్ మారుతుంది. బట్ మీకు చూపించినట్లు అప్రాక్స్గా ఉన్న చీరలు మొత్తం యావరేజ్ 4000 39 రేంజ్లో ఉంటుంది. సో మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసారంటే కనుక మనం ప్రైజింగ్ చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా ప్రజెంట్ కలర్స్. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి, మీకు శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు చూడాలంటే ఒక్కొక్క మోడల్ కూడా కలర్స్ చాలా ఉంటుంది. రెగ్యులర్గా కలర్స్ మారుతూ ఉంటాయి కూడా. దీని ప్రైజింగ్ వస్తే మీకు 39 నుంచి 43 మధ్యలో ఉంటుంది. సో ఒక బుటన్ బట్టి ఒక మారుతూ ఉంటుంది. Purely handloom.
ఇది మనం చూస్తాం కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు చీర చూడంగానే తెలిసి ఉంటుంది. క్రీమ్ ఎల్లో కాంబినేషన్ మన వచ్చరికి మన బ్రాహ్మణి గారి క్యాటలాగ్ చీర అనమాట. దాని మీద కంప్లీట్ మన హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది. పళ్ళు అయితే కనుక మీకు లైన్స్ పళ్ళు విత్ ఎల్లో కలర్ వస్తుంది, విత్ అది కూడా హ్యాండ్ పెయింటింగ్. ఈ చీర మొత్తం కూడా complete hand painting and blouse అయితే కనుక కాంట్రాస్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ వస్తుందండి. బ్లౌజ్కి అయితే మనకి హ్యాండ్స్ డిజైన్ వస్తుంది కాంట్రాస్ట్. ఇదైతే మనకి సింగిల్ కలర్ మీద నెంబర్ ఆఫ్ డిజైన్స్ చేయించామండి. ఇదిగోండి, ఈ different different patterns, different different designs చేయించాము. కంప్లీట్ అన్ని హ్యాండ్ పెయింటింగ్ అండి. చేత్తో వేసిన ఆర్టిస్టులు మన మేము వేయించే ఆర్టిస్టులు మొత్తం మ్యాక్సిమం ఇళ్లలో ఉండే హౌస్ వైఫ్స్ అండి. సో వాళ్ళని ఎంకరేజ్ చేస్తా మనం ఇదైతే కనుక బాగా ఎంకరేజ్ చేస్తున్నాము. ఇదైతే కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ మీద complete pure hand painting. So దీని ప్రైజింగ్ కాస్ట్, దీని కాస్టింగ్ వచ్చరికి 3400 పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్ పెయింట్ వస్తుంది కదా, ఆ కాస్టింగ్ అనేది కొంచెం పెరుగుతుంది. సో ఏదైనా కావాలంటే కనుక వేరే కలర్స్ కూడా వేయించవచ్చు. బట్ ఇదైతే క్యాటలాగ్, దీని మీద బాగా నెంబర్ ఆఫ్ క్వాంటిటీ వేస్తున్నాము. మీకు ఇలా సింగిల్ డిజైన్ ఏ డిజైన్ వచ్చినా సరే ఎన్నైనా రెడీ చేస్తామండి. మీకు ప్రైజింగ్ 3400. దానికి కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసుకోండి.